అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలో పన్నీర్ క్యాప్సికమ్ అయితే గ్రేవీ చేశాను. హోటల్ స్టైల్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది. మీ దగ్గర పన్నీర్ కానీ క్యాప్సికమ్ కానీ ఉంటే సరే ఇలా ప్రిపేర్ చేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లోని ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, గసగసాలు కొద్దిగా, మీ దగ్గర బాదం ఉంటే వేసుకోండి, లేకపోతే ఆప్షనలే కాజు ఉన్న వేసుకోండి. ఇందులోని లవంగాలు, యాలక్కాయలు కొద్ది కొద్దిగా వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఐదు లేదా ఆరు రెమ్మల వరకు వెల్లుల్లిపాయలు వేసేసుకొని కొద్దిగా అల్లం వేసి ఇందులో వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్లా చేసేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ ఇలాగ అయిన తర్వాత ఇందులోని ఎండు కొబ్బరికాయ పౌడర్ వేసుకున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరికాయలు ఉంటే చిన్న ముక్కలుగా చేసేసుకొని ఇందులో వేసుకొని మెత్తని పౌ పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా రావాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఫస్ట్ మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసేసుకొని దోరగా వేయించేసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం చిన్న మంటలోనే చేసుకోండి. ఇలా వేసేసుకొని ఒక ప్లేట్లోని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోని పన్నీర్ ముక్కల్ని కూడా వేసేసుకోండి. ఇది నేను పన్నీర్ ఇంట్లోనే ప్రిపేర్ చేశాను, మీకు కావాలంటే వీడియోలో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూసేయండి. ఈ పన్నీర్ కూడా దోరగా వేయించేసుకొని గోల్డెన్ కలర్ వస్తుంది కదా, ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, అలాగే ముందుగా ప్రిపేర్ చేసిన పేస్ట్ని కూడా వేసుకుని చిన్న మంటలోనే దోరగా వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోతే సరిపోతుంది. అలాగే ఒక రెండు మూడు నిమిషాల వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇదే విధంగా బాగా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పౌడర్, అలాగే గరం మసాలా పౌడర్ అర స్పూన్ వరకు వేసుకొని ఇందులోనే ఒక అర స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని నేను చూపించే విధంగా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మసాలా మొత్తం ఆ పేస్ట్కి పట్టాలి కాబట్టి కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని పెద్ద మంటలోని ఉడికించుకోవాలి మూత పెట్టి. ఇలా ఉడికిన తర్వాత వాటర్ అనేది కొంచెం సపరేట్ అవుతుంది, ఆయిల్ కాదు, వాటర్ మొత్తం ఇలా సపరేట్ అయిన తర్వాత ఇందులోనే మనం టమాటో ముక్కల్ని కూడా వేసుకోండి. నేను ఇక్కడ మూడు టమాటోలను వేసుకుంటున్నాను. ఈ టమాటోలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత పన్నీర్ ముక్కల్ని వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి బాగాన. కలిపిన తర్వాత క్యాప్సికమ్ ముక్కల్ని వేసేసుకొని ఇవి కూడా ఒకసారి కలిపేసుకొని మసాలా మొత్తం పట్టేంత వరకు మనం మధ్య మధ్యలో మూత పెడుతూ చెక్ చేస్తూ ఉండాలి. అలాగే ఇది కూడా అయిపోయిన తర్వాత లాస్ట్గా కస్తూరి మేతి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకొని ఒక కొద్దిగా గీ బటర్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఇష్టమైన క్యాప్సికమ్ పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. కూర వచ్చేసి నాను, బటరు, పులావ్, అలాగే వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.